Welcome to the Crime Counter News India channel. Congress ఆధ్వర్యంలో నీట్ అక్రమాలపై భారీ ర్యాలీ. నీట్ పేపర్ లీకులు అక్రమాలపై సమగ్ర విచారణ జరపాలని, దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఏఐసీసీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ రోజు గాంధీ భవన్ నుంచి ట్యాంక్ బండ్ అంబేద్కర్ బొమ్మ వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ ప్రదర్శనలో T P C C working president Mahesh Kumar Goud గారు, రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు చల్ల నరసింహారెడ్డి గారు, జంగారెడ్డి ఎమ్మెల్సీ బలమూరు వెంకట్ మరియు విద్యార్థులు, యువకులు, కాంగ్రెస్ శ్రేణులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎన్ఎస్యుఐ నేతలు తదితరులు పాల్గొన్నారు.
కానీ ఈరోజు మీరు చెప్తున్నటువంటి మాటలకు ఐసోలేటెడ్ అంటా ఉన్నా, అంటే ఒకటో ఇద్దరు గురించి ఎందుకు మేము ఎక్స్టెండ్ చేయాలంటారు. ఇరవై ఐదు లక్షల మంది విద్యార్థులు ఇందులో పార్టిసిపేట్ చేస్తే జరిగిన అన్యాయాన్ని ఇప్పుడే వెంకట్ చెప్పినట్టుగా వాళ్ళు కన్ఫెస్ చేశారు. హర్యానాలో ఉన్నటువంటి యువకుడు ఏవైతున్నారో చెప్పారు, నేను ఇచ్చినటువంటి క్వశ్చన్ మార్క్ క్వశ్చన్ షీట్ ఏదైతే.